లైంగిక సామర్థ్యాన్ని పెంచే యాలకులు. యాలకుల గురించి మనం ఎన్నో విషయాలను ఇంతకుముందు తెలుసుకుని ఉన్నాం. అయితే లైంగిక సామర్థ్యాన్ని పెంచే విషయంలో కూడా యాలకులు అద్భుతంగా పనిచేస్తాయి. అయితే ఆ విశేషాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీర్యలోపం, లైంగిక సమస్యలను దూరం చేసుకోవాలంటే యాలకులను ఆహారంలో చేర్చుకోవాలి. కంప్యూటర్ల ముందు గంటలు గంటలు కూర్చోవటం, వ్యాయామానికి దూరంగా ఉండటం ద్వారా లైంగికపరమైన ఇబ్బందులు తప్పట్లేదు. మారుతున్న ఆహారపు అలవాట్లు కూడా సంతానోత్పత్తిపై ప్రభావాన్ని చూపుతాయి. అందుకే సంతానోత్పత్తికి మనం చేయాల్సిందల్లా పోషకాహారం తీసుకోవటమే. అయితే రోజు యాలకులను తీసుకోవటం ద్వారా వీర్యలోపాలను దూరం చేసుకోవచ్చు. యాలకులను మిఠాయిల్లో మాత్రమే ఉపయోగించటం కాదు, రోజు 10 యాలకులను ఆహారంలో చేర్చుకుంటే వీర్యవృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా యాలకులను సినియోల్ రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఇది ప్రైవేట్ భాగాలకు రక్త ప్రసరణను వేగవంతం చేస్తుంది కూడా. యాలకులను టీలోనూ లేదా వేడి నీటిలోనూ మరిగించి తీసుకోవటం ద్వారా వీర్యలోపాలు, లైంగిక సమస్యలు దూరమవుతాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.